Kamareddy జిల్లాను భారీ వర్షాలు వణికిస్తున్నాయి. భారీ వరదలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పోచారం ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరింది. ప్రాజెక్టు పూర్తిగా నిండిపోవడంతో వరద నియంత్రణ సాధ్యం కాక అధికారులు, ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఊహించిన దానికంటే పోచారం ప్రాజెక్టుకు వరద ఎక్కువ రీతిలో పోటెత్తింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రాజెక్టు పైనుంచి నీళ్లు దాటిగా ప్రవహిస్తూ వెళ్లిపోయాయి. ఈ క్రమంలోనే పోచారం ప్రాజెక్టుకు పక్కన గుంతపడడంతో ప్రాజెక్టు కొట్టుకుపోయే అవకాశం ఎక్కువగా ఉందని భయాందోళనలు కూడా నెలకొన్నాయి. స్థానికంగా ఉన్న గ్రామాల ప్రజలు గజగజ వణికిపోతున్నారు. కానీ ఈ ప్రాజెక్ట్ ఈ భారీ వరదను కూడా తట్టుకొని నిలబడింది. నూట మూడేళ్ల క్రితం నిర్మించిన పోచారం ప్రాజెక్ట్ అంతటి వరదను సైతం ఎలా తట్టుకొని నిలిచింది, అందులో దాగున్న ఇంజనీరింగ్ అద్భుతం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలోనే నిజాం కాలంలో నిర్మించిన పురాతన ప్రాజెక్టులలో పోచారం ప్రాజెక్ట్ ఒకటి. వినాయక చవితి నాడు సంభవించిన భారీ వరద ప్రవాహాన్ని విజయవంతంగా తట్టుకొని నిలబడింది ఈ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ గరిష్ట వరద ప్రవాహ సామర్థ్యం ఎంఎఫ్డి డెబ్బై వేల క్యూసెక్కులు మాత్రమే అయినప్పటికీ నిన్న వచ్చిన లక్ష ఎనభై రెండు వేల క్యూసెక్కుల భారీ వరదను తట్టుకోగలిగింది. ఈ అపారమైన ఒత్తిడిని తట్టుకొని సైతం ఈ ప్రాజెక్టు సురక్షితంగా ఉండడంతో నీటిపారుదల రంగ నిపుణులు, ప్రభుత్వ వర్గాలకు గొప్ప ఉపశమనమే కలిగింది. ఒక శతాబ్దానికి పైగా బలంగా నిలబడిన ఈ కట్టడం ఆనాటి ఇంజనీరింగ్ నైపుణ్యానికి నిలువెత్తు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నిజాం ప్రభుత్వం నిర్మించిన తొలి ప్రాజెక్టుల్లో ఒకటిగా పోచారం ప్రాజెక్ట్ చరిత్రలో నిలిచిపోతుంది. దీని నిర్మాణం పంతొమ్మిది వందల పదిహేడులో ప్రారంభమై పంతొమ్మిది వందల ఇరవై రెండులో పూర్తయింది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి అప్పటి విలువ ప్రకారం ఇరవై ఏడు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఈ ప్రాజెక్ట్ Kamareddy జిల్లాలోని నారాయణపేట మండలం పోచారం గ్రామంలో ఉన్న మంచిప్ప చెరువుపై నిర్మించారు. దీని అసలు సామర్థ్యం రెండు పాయింట్ నాలుగు రెండు టీఎంసీలు. అయితే కాలక్రమేణా పూడిక కారణంగా దీని ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం ఒకటి పాయింట్ ఎనిమిది రెండు టీఎంసీలకు తగ్గింది. ఈ ప్రాజెక్ట్ Kamareddy జిల్లాలోని నారాయణపేట మండలం, ఎల్లారెడ్డి మండలం, మెదక్ జిల్లాలోని మెదక్ మండలాలకు సాగునీరు, తాగునీటి అవసరాలను తీరుస్తుంది. దీని కింద మొత్తం పదివేల ఐదు వందల ఎకరాలకు పైగా సాగులోకి వస్తుంది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో సున్నప్రాయను ఉపయోగించారు. దీని పొడవు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు, కట్ట ఎత్తు ఇరవై ఒక్క అడుగులు. దీని కింద ఉన్న పంట పొలాలకు నీరు అందించడానికి యాభై ఎనిమిది కిలోమీటర్ల పొడవైన ప్రధాన కాలువతో పాటు డెబ్బై మూడు డిస్ట్రిబ్యూటర్లను కూడా నిర్మించారు. ఈ డిస్ట్రిబ్యూటర్లను రెండు భాగాలుగా విభజించి రెండు జోన్ల కిందకు తీసుకువచ్చారు. ఏ జోన్లో ఒకటి నుంచి నలభై ఎనిమిది డిస్ట్రిబ్యూటర్లు, బి జోన్లో నలభై తొమ్మిది నుంచి డెబ్బై మూడు డిస్ట్రిబ్యూటర్లు ఉన్నాయి. నూట మూడు సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ ఈ ప్రాజెక్ట్ వేల ఎకరాల భూమికి జీవనాధారంగా నిలబడడంతో పాటు ఆనాటి నిర్మాణ నాణ్యతను, ఇంజనీరింగ్ నైపుణ్యానికి గొప్ప తార్కాణంగా కూడా నిలిచింది. అంతేకాదు, ఇంతటి భారీ వరదను తట్టుకుని నిలబడి నారాయణరెడ్డిపేట, ఎల్లారెడ్డి, మెదక్ ప్రాంతాలు వరదలో కొట్టుకుపోకుండా కాపాడింది. మరి ఇంతటి ప్రాచీనమైన ప్రాజెక్టులకు కనీసం మెయింటెనెన్స్ కూడా చేయలేకపోతున్నాయి ప్రభుత్వాలు. వాటి పర్యవసానాలే ఈ వరదగా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కొని పూడిక తీయడంతో పాటు ప్రాజెక్టుల నిర్వహణపై కూడా దృష్టి సారించాలని ప్రజలు వేడుకుంటున్నారు.